Hi friends, welcome to Mounis blogger. ఇది మన తోటలోదండి పాలకూర, చాలా ఫ్రెష్గా ఉంది. నేను ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాను. నేను పాలకూరకి ఇచ్చే మెడిసిన్ ఏంటి అంటే, ఫస్ట్ మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి రోజు ఇస్తాను. అంటే రోజువారీ రోజు ఇస్తాను, డే బై డే. అండ్ ఇంకా వర్మి కంపోస్ట్ వేసాను. ఇంకా కూరగాయలన్నీ నానబెట్టి, అంటే కూరగాయల పొట్టు ఉంటుంది కదా, అది వాటర్లో వేసి నానబెట్టిన నీళ్ళని ఆ కూరగాయల చెత్త అంతా తీసేసి ఆ వాటర్ వేసాను. ఇట్లా వేయడం వల్ల మన పాలకూరకి కానీ ఏ ఆకుకూరలకైనా కూడా పురుగు రాకుండా ఫ్రెష్గా హెల్తీగా గ్రోత్ అనేది వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పాలకూర చాలా బాగా పెరుగుతుంది. నేను ఇది వేరే టబ్లోకి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. సో కమెంట్ చేయండి ఎట్లా ఏంటి అనేది. కానీ మీషోలో నేను తీసుకున్న ఐటమ్స్ ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. మీకు ఒకసారి నేను మీషో హాల్ చేసి కూడా చూపిస్తాను. ఇంతకుముందు కూడా చేశాను, అది ఒకసారి కింద ట్యాగ్ చేస్తాను లింక్లో, ఒకసారి చెక్ చేసేయండి. చూసారు కదా, చిన్న చిన్న బేబీ పాలకూర అండి, ఎంత బాగుందంటే ఈ పాలకూరతో మనం పప్పు కానీ సలాడ్ కానీ చేసుకున్నామంటే ఆ టేస్టే అలాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో పెంచుకోవడానికి కూరగాయలని ట్రై చేయండి. బయట ఎన్నో మెడిసిన్స్ ఇచ్చి పండిస్తారు, అది మనకి నచ్చుతుంది నచ్చదు, టైం లేక అలా కొనుక్కుంటాం తప్ప కొద్దిగా మీకంటూ టైం స్పెండ్ చేస్తే చాలా హెల్తీగా తినేయచ్చు మనం ఇంట్లోనే. మీరేమంటారు అనేది ఒకసారి కింద కామెంట్స్లో తెలియజేయండి నాకు. ఇంత మంచిగా ఇంత హెల్తీగా గ్రోత్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు పాలకూరని. మన దాంట్లో ఆల్రెడీ కొత్తిమీర కూడా నేను చూపించాను, మెంతి కూర కూడా చూపించాను. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ని కూడా ఆర్డర్ ఆన్ చేయండి. అండ్ నేను ఇంకా ఎగ్స్ ప మనం ఎగ్ కర్రీస్ అట్లా వండుకుంటాం కదా, దాని పొట్టును కూడా ఇట్లా వేసి వేస్తున్నాను. దానివల్ల కూడా చీడ పురుగు అనేది రాదు, చాలా మంచి గ్రోత్ ఉంటుంది మనకి. తప్పకుండా మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. కాకపోతే నేను గుబురుగా వేసిన ఈ పాలకూర ఇత్తులు అనేది ఫస్ట్ టైం, ఇది నేను థర్డ్ టైం అండి హార్వెస్ట్ చేయడం. ఒక్కసారి ఇత్తులు వేస్తే నేను థర్డ్ టైం హార్వెస్ట్ చేస్తున్నా అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత మంచిగా గ్రోత్ ఉంటుందో. చాలా బాగుంటుంది కర్రీ కూడా, టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. చూసారా, మొత్తం కట్ చేసి క్లీన్గా పెట్టాను. ఇప్పుడు కట్ చేసిందంతా నేను మీకు చూపిస్తాను. ఎంత వెళ్ళింది చూడండి, ఒకరికి అవుతుంది ఈ పాలకూర. Bye bye, thank you for watching.